సిరులను, సౌభాగ్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించే దేవత కొల్హాపూర్లోని మహాలక్ష్మిని కొలుస్తారు. కొల్హాపూర్లో ఉన్న లక్ష్మీదేవి ఆలయం అష్టాదశ శక్తి పీఠాలలో ఏడవ శక్తిపీఠంగా పూజింపబడుతుంది. మహారాష్ట్రీయులు కొల్హాపూర్ లక్ష్మీ అమ్మవారిని అంబాబాయిగా పిలుచుకుంటూ కొలుచుకుంటారు. కొల్లా అంటే లోయ అని, పూర్ అంటే పట్టణం అని అర్థం. లోయ ప్రాంతంలో ఉన్న పట్టణం కాబట్టి దీనికి కొల్హాపూర్ అని పేరు వచ్చింది. గర్భగుడిలో గోడ మీద శ్రీయంత్రం కనిపిస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని నల్ల రాతితో తయారు చేశారు. ఈ విగ్రహం 3 అడుగుల ఎత్తు ఉంటుంది. అమ్మవారు 4 హస్తాలను కలిగి ఉంటుంది. కుడి చేతిపై హస్తంలో గద, క్రింది హస్తంలో మాతంగ ధరించి ఉంటుంది. ఎడమ వైపు చేతిలో బేతకమనే రక్షణ కవచం, కింది వైపు ఉండే ఎడమ హస్తంలో పానపాత్ర ఉంటాయి. విగ్రహం వెనుక వైపు శిలతో చెక్కిన సింహం కనిపిస్తుంది. ఆలయానికి కొంత దూరంలో మణికర్ణిక కుండం అనే కొలను ఉంది. అందులో స్నానమాచరించి దాని ఒడ్డున ఉన్న శ్రీ విశ్వేశ్వర ఆలయాన్ని దర్శించుకున్న తర్వాతనే అమ్మవారిని దర్శనానికి వెళ్తారు భక్తులు. మీకు లక్ష్మీదేవి అంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై లక్ష్మీమాత. కొల్లాపూర్లో అమ్మవారు కొలువై ఉండటానికి వెనుక స్థల పురాణాల కథలు ఉన్నాయి. అగస్త్య మహారాజు మహర్షి శివభక్తుడు. ప్రతి సంవత్సరము ఆయన కాశీకి వెళ్ళి విశ్వనాథుణ్ణి దర్శించుకునేవాడు. వయసు పెరుగుతుంటే వృద్ధాప్య స్థితిలో కాశీకి వెళ్ళే శక్తి లేక పోవడంతో శివుని గురించి తపస్సు చేశాడా మహర్షి. శివుడు ప్రత్యక్షమై ఆ మహర్షి కోరికేమిటో చెప్పమని అడిగాడు. తను ప్రతి ఏటా కాశీకి వచ్చి తమన దర్శనం చేసుకుంటానని, కానీ ఆ వృద్ధాప్య దశలో శక్తి సన్నగిల్లటంతో కాశీకి రాలేకపోతున్నానని, కాశీకి ప్రత్యామ్నాయంగా ఏదైనా క్షేత్రాన్ని సూచించమని కోరాడు అగస్త్య మహర్షి. అప్పుడు శంకరుడు కొల్లాపూరులోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే తనను దర్శించినంత పుణ్యం లభిస్తుంది అని చెప్పాడు. శివుడు కూడా విశ్వేశ్వరుడు మహాదేవ్ పేరుతో కొల్లాపూరులో కొలువు తీరి ఉన్నాడు. పురాణ కథ ప్రకారంగా ప్రళయకాలయ సమయంలో పరమేశ్వరుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని పైకి ఎత్తి పెట్టి రక్షించాడట. నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన కరములతో పైకి ఎత్తిందని, అందువల్ల ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రం అని పేరు వచ్చిందని చెబుతారు. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అష్టాదన దేవత శివుడు జలరూపం కాగా విష్ణుమూర్తి రాయిగాను, మహర్షులు ఇసుకగాను, దేవతలు వృక్షాలుగాను ఈ పుణ్యక్షేత్రంలో సూర్యగ్రహణం రోజున కొలువై ఉంటారని, సమస్త పుణ్యతీర్థాలు ఇక్కడే ఉంటాయని, మణికర్ణిక కాకుండలో స్నానం చేస్తే వారి పాపాలు నశించి పోతాయని, అమ్మవారి దర్శనంతో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సూర్యగ్రహణం రోజున కొలను వద్ద ఆలయంలో జనం కిక్కిరిసి ఉంటారు. కొల్లాపురిని కరవీర నగరం అని, ఇక్కడ కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని కూడా చెబుతారు. పద్మపురాణం, దేవి భాగవతం, స్కంద పురాణంలో అమ్మవారి ప్రస్తావన ఉంది. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అమ్మవారిని దర్శించ రద్దీగా ఉంటుంది. పురాణాలలో ఈ ఆలయం గురించి ఉంది. ఈ క్షేత్రంలోనే శివునికి, శ్రీ మహావిష్ణువుకి ఉపాలయాలు ఉన్నాయి. ప్రాచీన సనాతన భారతీయ నిర్మాణ శైలిలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. రోజు సూర్యకిరణాలు అమ్మవారి స్పృశించే విధంగా ఆలయాన్ని నిర్మించడం ఓ ప్రత్యేకత. Kolhapur ఆలయంలో కొలువై ఉన్న లక్ష్మీదేవికి ప్రతిరోజు 5 సార్లు అర్చన చేస్తారు. ఉదయం 5 గంటలకు సుప్రభాత సమయంలో అమ్మవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. 8 గంటలకు షోడశోపచారాలుతో అమ్మవారిని పూజిస్తారు. మధ్యాహ్నం, సాయంత్రం సమయాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేక విశేష పూజలు, అభిషేకాలు, కుంకుమార్చన లాంటివి జరుగుతాయి. ప్రతిరోజు ఎందరో భక్తులు వస్తున్నప్పటికీ శుక్రవారం మాత్రం అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.